Good morning. Energy లేదు. Once again good morning. Nice. Always you should be very active. ఎక్కువ ఏం మాట్లాడను. దీంట్లో ఎవరు ఫ్యూచర్లో ఇంజనీర్లు కావాలనుకుంటున్నారు? How many wanted to become engineers in future?
Raise your hand.
Raise your hands.
ఇంజనీర్లు కావాలనుకునే వాళ్ళు చేతులు ఎత్తుర్రు అని అంటారు.
Next, how many want to become doctors?
Very good, very good.
Down. How many wanted to become teachers?
Wow.
Sai Kiran కదా ఆయన పేరు.
How many want to become police officers?
ఈ ఊరికి ఇది ఎక్కువ ఉంటుంది.
Down, down, down. Anybody wanted to become I A S or I P S?
Sai Kiran లెక్క ఎవరు కావాలనుకుంటారు?
Very good, very good,
ఒక అమ్మాయి చేయలేపింది.
very good.
నేను ఇక్కడ చెప్పబోయేది ఏమిటి అంటే, మీరు అది సాధించాలంటే దానికి పునాది ఇది. ముఖ్యంగా ఇంజనీరింగ్ చదవాలనుకునే వాళ్ళకి, మెడిసిన్ చదవాలనుకునే వాళ్ళకి ఎక్కువగా ప్రయోజనకారిగా ఈ బుక్స్ బాగా యూజ్ఫుల్గా ఉంటాయి. మీ normal syllabus, normal text books okay, వాటితో పాటు ఇవి ఎక్స్ట్రా చదవాలి. అది కంప్లీట్ చేయాలి ఎట్లాగో, అది హండ్రెడ్ బై హండ్రెడ్ రావాల్సిందే వాటిలో. కానీ దాంట్లో లేని కొంత ఎక్స్ట్రా మెటీరియల్ దీంట్లో ఉంటుంది. మీ నార్మల్ సిలబస్లో ఉండయి కొన్ని. దీన్ని కూడా చదివితే మీకు సిలబస్ను దాటి మీరు నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకుంటారు. కొంచెం ఎక్స్ట్రా చదువుతారు. ఇది ఎక్స్ట్రా చదవడం, మీ సిలబస్ ఏమో నార్మల్, ఇది ఇది ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా వీటిని చదవాలి. దీంట్లో ఏం డౌట్ ఉన్నా మీ సార్లు ఉన్నారు, క్లారిఫై చేస్తారు. దీనికి ప్రత్యేకంగా క్లాసులు ఏం చెప్పరు. మీరు చదివి డౌట్లు ఉంటే సార్ల దగ్గరికి వచ్చి తీర్చుకోవాలి. దీన్ని ఇంత మంచి అవకాశం, ఇది చాలా కాస్ట్లీ బుక్స్ అమ్మా, ఇది ఏదో మామూలు పేపర్లను మామూలు నోట్ బుక్స్ అనుకునేరు. ఇప్పుడు ఈ నాలుగింటికే ఎట్లేదన్నా కూడా ఒక రెండు మూడు వేల రూపాయలు అవుతాయి. చాలా కాస్ట్లీ బుక్స్ ఇవి. మన శేఖర్ రావు గారు వారి సౌజన్యంతో మన శాతవాహన lions club ద్వారా అందిస్తున్నారు. మేము అందించడం కాదు ఇంపార్టెంట్, మేము అందించడం ఇంపార్టెంట్ కాదు. సిక్స్త్, సెవెంత్, ఎయిత్, నైన్త్ పిల్లలకి ఈ బుక్స్ ఇస్తారు. సిక్స్త్ కంప్లీట్ చేయాలి, ఇది సిక్స్త్ క్లాస్ అనుకో, ఇది కంప్లీట్ చేయాలి. మళ్ళీ సెవెంత్కి పోయినాక సెవెంత్ బుక్, అప్పుడు మీకు ఎవరు వచ్చి ఇయ్యరు, ఇవే బుక్స్ రొటేట్ చేసుకోండి.
మీ టీచర్స్ మళ్ళీ తీసుకుంటారు ఇయర్ ఎండింగ్లో. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ సెవెంత్ బుక్స్ చదవాలి, ఎయిత్ బుక్స్ చదవాలి, నైన్త్ బుక్స్ చదవాలి. ఇవేమైతే దీంట్లో పర్ఫెక్ట్ అవుతారో వాళ్ళు ఏదనుకుంటే అది అవుతారు. మీరు ఏదనుకుంటే అది అవుతారు. ఇది పర్ఫెక్ట్ కావాలంతే. ఇంత మంచి అవకాశాన్ని మా శాతవాహన క్లబ్ వేదికగా మా శేఖరరావు గారు అందించడం అనేది మీకు మాకు చాలా హ్యాపీ మూమెంట్. మీరందరూ కూడా వీటిని సద్వినియోగం చేసుకోవాలి. దీన్ని ఊరికే ఇచ్చిపోతే లాభం లేదు. మీరు దీన్ని కాచి వడబోయాలంతే. దీంట్లో ఏముందో అంతా నేర్చుకోవాలి. నేర్చుకొని మీరు మరింత ఉన్నతికి మన సాయి కిరణ్ మీకు ఆదర్శం. ఇదే వాడ, ఇదే భూమి మీద, ఇదే బండ మీద కూర్చొని చదివిండు. ఆయనకి ఇటువంటి అవకాశం కూడా లేదు, ఎవరిచ్చుండరు ఇటువంటి బుక్స్. అయినా ఆయన ఎన్ఐటి వరంగల్లో చాలా మంచి ఇన్స్టిట్యూట్, దాంట్లో ఇంజనీరింగ్ చేసి ఐఐటి మన సివిల్ సర్వీస్ రాసి దేశంలోనే twenty fifth rank, twenty seventh rank రావటం అంటే మామూలు విషయం కాదు. పన్నెండు లక్షల మంది రాసిండ్రు. పన్నెండు లక్షల మందిలో ఆయన పేరు ట్వంటీ సెవెంత్ ర్యాంక్. గుర్తుపెట్టుకోండి, పన్నెండు లక్షల్లో అది సాధ్యం. మీ ఊరు వాడు, మీతో చదివిన వాడు ఇదే స్కూల్లో చదివిండు, మీకు కూడా సాధ్యమవుతుంది. అది సాధ్యం చేసుకోవడానికి ఇది ఒక మంచి వేదికగా దీన్ని మీరు తీసుకోండి. తీసుకొని బాగా చదవాలని, చెడు ఆలోచనలు ఆలోచించకండి, స్మార్ట్ ఫోన్లు వాడకండి, టీవీలు వాడకండి. ఉద్యోగం వచ్చేదాకా అవి పక్కకు పెట్టండి. తర్వాత మీరు ఉద్యోగం వచ్చేదాకా మెడకో టీవీ పెట్టుకొని తిరగండి. ఓకేనా? All the best.